Biggboss season nine హౌస్లో దివ్యని నమ్మడంతో కళ్యాణ్ ఇక తనూజ దగ్గర నమ్మకాన్ని కోల్పోతాడని చెప్పాలి. అయితే స్టార్ మా తాజాగా ఓ ప్రోమోనైతే రిలీజ్ చేసింది. సెకండ్ ప్రోమో ఈరోజు క్యాప్టెన్సీ టాస్క్కి సంబంధించిన ప్రోమో అయితే ఇక తనూజ లిటరలీ ఎమోషనల్ అయిన విధానం అయితే ఆమెను అభిమానించే ఆడియన్స్ కూడా ఎమోషనల్ అయిపోవాల్సిందే. అయితే ఇక సిచ్యువేషన్ చూస్తే హౌస్లో చాలా రోజులుగా తనూజ క్యాప్టెన్ అవ్వాలనుకుంటుంది. అయితే ఈ వారం హౌస్లో చాలామంది తనూజకి సపోర్టివ్గా ఉన్నారు. దాంతో ఇక లాస్ట్ లెవెల్ వరకు వచ్చిందని చెప్పాలి. అంటే రీతు, తనూజ, ఇక ఇమాన్యుయల్ అయితే ఉన్నారు. ఇక ఏదైతే ట్రైన్లోకి ఎక్కి ఎవరైతే ముందు సీట్ని సంపాదించుకుంటారో ఆ కంటెస్టెంట్స్ కంటెండర్స్ రేస్లో ఉన్న వాళ్ళల్లో తొలగించడానికి ఛాన్స్ అయితే దొరుకుతుంది అని చెప్పారనమాట biggboss. ఆ సీట్ కోసం చాలామంది ఫైట్ చేసుకుంటారు. ఒక్కొక్కరుగా వచ్చి ఒక్కొక్కరిని అయితే రిమూవ్ చేస్తారు ఈ కంటెండర్స్ ఉన్న సిక్స్ మెంబర్స్ నుండి. అలా భరణి గారు, సుమన్ శెట్టి గారు, దివ్య వీళ్ళందరూ అవుట్ అయిపోగా ముగ్గురు మిగులుతారు. ఈ ముగ్గురు నుండి దివ్య సీట్ ఏదైతే ఫస్ట్ సంపాదించే ముందు ఆ సీటు కళ్యాణ్కి వస్తుంది. కళ్యాణ్ కూర్చోవలసిందే. దివ్య ఏం అంటుందంటే, దివ్య నా మాట విను, దివ్య నా మాట విను అని ప్రోమోలో కళ్యాణ్ అంటూ ఉంటాడు కదా. దివ్య ఏంటంటే లేదు నా మాట విను అని కళ్యాణ్కి సైడ్ చేసి కూర్చుంటుంది. అయితే కళ్యాణ్ అక్కడ దివ్యని నమ్మడం చాలా పెద్ద తప్పు. ఇక ప్రోమోలో కూడా మనకి చెప్పారు. ఇక్కడ జియో హాట్స్టార్లో అక్కడ స్టార్ మాలో రిలీజ్ చేసిన దానిలో మనకి స్టార్ మాలో రిలీజ్ చేసిన ప్రోమోలో అయితే నేను నిన్ను నమ్మా నమ్మి అనే ఒక వర్డ్ అయితే కళ్యాణ్ది చూపించలేనట్టున్నారు. జియో హాట్స్టార్లో క్లియర్గా చూపించారు. అయితే కళ్యాణ్ దివ్య నమ్మాల్సిన అవసరం ఏముంది? ఇది క్యాప్టెన్సీ రేసు. ఆల్రెడీ తనూజకి దివ్యకి, దివ్య ఎప్పుడు తనూజ కాంప్రమైజ్ అవుతున్న కొద్దీ దివ్య తనూజని టార్గెట్ చేస్తూనే ఉంది. అది హౌస్ మొత్తానికి తెలుసు, అందరికీ తెలిసినప్పుడు యాజ్ ఎ కంటెస్టెంట్గా నీకు కూడా తెలుసు. ఆల్రెడీ నిన్ను కూడా తీసేసింది టాస్క్ నుంచి. మళ్ళీ నువ్వు దివ్యని ఎలా ట్రస్ట్ చేస్తావు? మళ్ళీ పైగా కళ్యాణ్ దివ్య నిన్ను ట్రస్ట్ చేశాను అని అంటున్నాడు. ఈ వారంలోనే కదయ్యా నీ క్యాప్టెన్సీ టాస్క్ని కంటెండర్ నుంచి తీసి పడేసింది. అసలు కళ్యాణ్ గేమ్ ఏం ఆడుతున్నాడు అన్నది అసలు అర్థం కాలేదు. ఇక తనూజ అయితే నువ్వు మాట్లాడుకు కళ్యాణ్, నువ్వైతే చెప్పకు, ఆమె క్లియర్ కట్గా తీసి పడేసింది భరణి గారి రీజన్ పైననే అని చెప్పేసింది. అయితే అక్కడ తనూజ ఇంటెన్షన్ ఏంటంటే నువ్వు ఇంక మాట్లాడుకు, నువ్వు ఎవరిపైన నమ్మకం పెట్టుకున్నప్పుడు నాకు నీ పైన నమ్మకం పోతుంది అన్నట్టు క్లారిటీ ఇచ్చి పడేసింది అనమాట అక్కడ తనూజ కళ్యాణ్కు. కళ్యాణ్ తనూజాని చేయాలి క్యాప్టెన్ అనుకున్నప్పుడు నువ్వు ఇంకొకరి కోసం ఎందుకు ఇంకొకరి కోసం ఎందుకు ఆలోచిస్తావు? నీకు సీట్ దొరికినప్పుడు నువ్వు కదా కూర్చోవాలి. రేపు తనూజ ముందు ఫేస్ నువ్వు ఎక్కడ పెట్టుకొని మాట్లాడతావు? అంతే కదా, అక్కడ క్లియర్గా అర్థమవుతుంది. అండ్ తనే తనూజ అయితే క్లియర్గా భరణి కోసమే తీసి పడేసిందని ముఖం పైన చెప్పింది. ఒక రియాలిటీ షోలోనే చెప్పింది, ఒక మనిషి కోసం పర్సనల్ గ్రజ్ పెట్టుకొని తీసేస్తున్నావు అని. సో దివ్య ఇక ఇక ఏం ఆట ఆడుతుంది హౌస్లోని? నాకైతే కళ్యాణ్ తనూజాని కా తనూజ విషయంలో దివ్యని నమ్మడం నాకు అసలు నచ్చలేదు. దివ్య తనని టార్గెట్ చేసి కళ్యాణ్ గేమ్ని పాడు చేసింది, ఇటు తనూజ గేమ్ని కూడా క్లియర్గా పాడు చేసింది. మళ్ళీ నీ పైన నమ్మకం పెట్టుకున్నానని కళ్యాణ్ చెప్తున్నాడు. ఎందుకు నమ్మకం పెట్టుకున్నావు? ఏ బేసిస్లో నమ్మకం పెట్టుకున్నావు? దివ్యకి నీకున్న దోస్తీ ఏంటి? దివ్య నీకోసం ఏం చేసిందని నమ్మకం పెట్టుకున్నావు? నాకైతే ప్రోమో చూసి పిచ్చి లేసింది. కళ్యాణ్ కళ్యాణ్ దివ్యతో మాట్లాడడం ఏంటి? వంటగదిలో దివ్యకి హెల్ప్ చేయడం ఏంటి? మళ్ళీ దివ్యతో కూర్చొని పిహికి అని నవ్వడం ఏంటి? టాస్క్ని తీసేసిందని కోపం లేదు, ఆట నేను ఒక కంటెంట్ అవ్వాలి, నేను కంటెంట్ రేస్లో ఉండాలని లేదు, నీ ఫ్రెండ్స్కి సహాయం చేస్తానని చెప్పి కూడా మళ్ళీ దివ్యని నమ్మడం ఏంటి? ఇదంతా చెత్తగా అనిపించింది. మరి మీకేమనిపిస్తుంది అనేది కామెంట్స్లో అయితే తప్పకుండా షేర్ చేయండి.